కంప్లీట్ స్వీప్ చేసి వాళ్ళ నెగ్గడం, మరి ఈ విధంగా
మ్యూట్లో ఉందండి.
భాగస్వామి ఓట్లు ఓట్లు ఓటు షేరు ఓటు షేరింగ్లో భాగస్వామ్యంతో ఖచ్చితంగా వాళ్ళు కూడా మంత్రి పదవులు తీసుకుని బట్ మనకి మంత్రి మంత్రి
ఓకే, ఎన్ని ఇవ్వబోతున్నారు? మీకు ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పి డిప్యూటీ సీఎం అని చెప్పున్నారు. ఎన్ని క్యాబినెట్లు ఇవ్వబో అంటే క్యాబినెట్లో ఎన్ని?
ఖచ్చితంగా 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 మేడం మూడు మూడు నాలుగు నుంచి ఆరు వరకు కూడా జనసేనకి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి మేడం.
బీజేపీ
రెండు నుంచి రెండు నుంచి నాలుగు నాలుగు వరకు కూడా బీజేపీకి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి మేడం ఖచ్చితంగా.
మొత్తం ఎన్ని?
ఎందుకంటే ఆ విధంగా
మీకేముంటాయండి? ఇంకా మీకేముంటాయి?
మొత్తం మొత్తం ఎన్ని?
ఆ విధమైన సార్ ముప్పై ముప్పై ఐదు ముప్పై ఐదుతో జంబో క్యాబినెట్ గా ఏర్పడే పరిస్థితులు అవకాశాలు కూడా ఇప్పుడు ప్రతి వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సిన
కాదు కాదు కాదు,
ఉండదు, పద్దెనిమిది ట్వంటీ
పరిస్థితులు ఉన్నాయి మేడం ఆంధ్రప్రదేశ్.
ఒక్క
పర్సెంట్ ఉండదు.
ఎందుకంటే
సీలింగ్ ఉందండి
ఒక్క టర్నే ఈ విధంగా ఉండదు.
okay
ఏదైనా మాట్లాడి
సత్యనారాయణ గారు,
okay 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 okay
మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ అని గతం మాదిరిగా తీసుకొస్తారా?
Sachin గారు
ఓకే ఓకే సీలింగ్ మీరు అనుకున్నటువంటి ఫిఫ్టీన్ పర్సెంట్ సీలింగ్ కరెక్టే కాదని అనట్లేదు.
సీలింగ్ ఉంది.
కానీ ఇక్కడ జంబో క్యాబినెట్ గా మన ముప్పై ఐదు మంది ఏర్పడతారని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను మేడం ఖచ్చితంగా.
లేదు, ఇవ్వటం లేదు.
ఎందుకంటే ఆ విధమైన లాస్ట్ టైం కూడా చాలా సార్లు చూసాం కదా మేడం మంచి క్యాబినెట్ లో.
ఒకవేళ కీలక శాఖలు IT కావచ్చు, ఫినాన్షియల్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు అనుకుంటున్నటువంటి జనసేన లేదంటే కూటమిలో మిగిలిన పార్టీ అయినటువంటి బీజేపీ అడిగా అనుకోండి, ఇవ్వడానికి సిద్ధంగా ఉందా T D P?
ఖచ్చితంగా ఇంకా రేపు సాయంత్రానికి అంత తేలుతుంది కదా, ఎల్లుండి సాయంత్రానికి అంత తేలుతుంది మేడం. దాన్ని మనం మనం దాన్ని అంత open గా మాట్లాడే పరిస్థితి అంత ఓపెన్ గా మాట్లాడే పరిస్థితి లేవు, అంత ఓపెన్ గా మాట్లాడే పరిస్థితి లేవు మేడం.
Same answer, same answer.
IT అంటే కొంచెం ఆలోచించాల్సినటువంటి పరిస్థితులు, పరిశ్రమలు రావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి, వెళ్ళిపోయిన పరిశ్రమలు తిరిగి రప్పించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి.
Yes yes.
IT శాఖ అంటే ఇప్పుడు అందరూ కూడా దాని మీద టార్గెట్ చేస్తారు. యువతంతా ఉవ్వెత్తున బస్సుల మీద, సొంత డబ్బులతో ఫ్లైట్ల మీద ఎన్ఆర్ఐస్ వాళ్ళందరూ వచ్చి ఓటేశారంటే IT రంగాన్ని అభివృద్ధి చెందాలనే కాంక్ష ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో కనబడింది మేడం. ఎందుకంటే నిరుద్యోగ యువత అలాగా వీళ్ళ ప్రభుత్వంలో మేమొక్కడే
అంటే మీరు ఒక్కరే నడిపించగలరు IT? జనసేనలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ బీజేపీ ఎమ్మెల్యేలు కానీ నడిపించలేరు ఐటీని అంటారు.
అనుభవం కూడా కావాలి మేడం ఖచ్చితంగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు IT రంగాన్ని ఏ విధంగా హైదరాబాద్ లో ఆ స్థాయికి తీసుకొచ్చారో రేపు అమరావతిలో కూడా ఆ స్థాయికి తీసుకురావాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు లాంటి అంటే వ్యూహ వ్యూహం గల వ్యక్తులు అవసరం మేడం. ఎందుకంటే మనం మనకు సీట్లు ఇస్తే క్యాండిడేట్లు ఎలా పెట్టుకోవాలని అటు ఇటు నెతుక్కున్నటువంటి వ్యవస్థలో ప్రజాస్వామ్యం ఒకేసారి సైలెంట్ విప్లవంలో అందరూ కూడా నెగ్గేసినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ సందర్భంలో ఖచ్చితంగా ఓర్పులు కూర్పులు ఖచ్చితమైనటువంటి పరిస్థితులు కూడా అక్కడ అర్థం చేసుకుని క్యాపబిలిటీ కూడా మనం నెతికి ఇస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మెయిన్. మన అందరూ కూడా అందుకే కదా ఎదురు చూసాం మేడం. ఖచ్చితంగా ఆ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, కూటమి అధికారంలో రావాలి, వ్యతిరేక ఓటు చేయకూడదు, నాయకత్వాలు నాయ ఆ నాయకత్వాలు నిలబడాలని చెప్పేసి ఖచ్చితంగా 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 మేడం, ఏపీ ప్రజలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పవలసిన అవసరం ఉంది.
మేమందరం వెయిట్ చేయలేదండి, ఏపీ ప్రజలు వెయిట్ చేశారు. మా ద్వారా ఏముండదు, ఏపీ ప్రజలు వెయిట్ చేశారు, ఏపీ ప్రజలు తీర్పిచ్చారు.
సైలెంట్ విప్లవం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అనుకున్నారు, ఏదో జరిగిపోతుంది, ఎలా జరిగిందో తెలియదు కానీ ఎక్కడో కాదు కాదు ఎలా జరిగిందో తెలియదు కదా.
మీరు సైలెంట్ విప్లవం అంటున్నారు. అక్కడ వైఎస్ఆర్సీపీ అధినేతతో పాటు మిగిలిన నాయకులు, మాజీ మినిస్టర్స్, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏదో జరిగిందని కొంత అంటే ఒకటి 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 ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందంటూ మిగిలిన అంటే మాజీ మినిస్టర్స్ చెప్తూ ఉంటే మాజీ ఎమ్మెల్యేలు కానీ ఏదో జరిగింది, ఎవరో అన్యాయం చేశారని చెప్పి చెప్పడానికి ఆధారాలు లేవు అన్నారు జగన్మోహన్ రెడ్డి.
ఇదే ఇది మేడం ఎక్కడో ఎక్కడో ఒక్క మేడం మేడం నేను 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 అదే నేను నేను అదే చెప్తున్నాను మేడం. అదే జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ గా మాట్లాడినట్టు వరడే చెప్తున్నాను మేడం, ఎక్కడో ఏదో జరిగిందంట, ఆయనకి తెలియట్లేదట. అది గతంలో పరిపాలన కూడా అలా చేసుకొచ్చాడు.
ఆధారాలు ఆధారాలు
ఎందుకంటే ఆయన ఆయన మొన్న ఇంటర్వ్యూలో ఎవరు అడిగితే నా ఫోన్ నెంబర్ నాకే తెలీదు, మా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసేస్తారు. ఎంత దుర్మార్గం మేడం, ఒక మాజీ ముఖ్యమంత్రికి ఫోన్ నెంబర్ తెలీదా, అతని ఫోన్ నెంబర్ ఆయనకి తెలీదా? ఎంత దుర్మార్గమైనటువంటి మన మన స్థాయిలో ఉంటుందా చెప్పండి.
అప్పటికి ఆయన సీఎంఏలండి.
ఇప్పుడు అదేలేండి చెప్తున్నాను, ఇప్పుడు ఇప్పుడు కూడా ఆపంతర ముఖ్యమంత్రి ఉన్నట్టే కదా రేపు పొద్దున వరకు కూడా. సరే మేడం, ఇప్పుడు మనం జనరల్ గా ఆలోచించుకుని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చే అభివృద్ధి పదంలో నడిపించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కానీ ఇంత దారుణంగా ఒక ప్రతిపక్ష నాయకుడికైనా వెళ్ళాలి, మాజీ ముఖ్యమంత్రి అంటే ఒక ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్యేగా వెళ్ళే పరిస్థితి ఉంది మేడం.
బాబాయ్, నేను డిబేట్లో ఉన్నా.
ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా సాధారణ ఎమ్మెల్యేగా వెళ్తాడా, లేకపోతే రాజీనామా చేస్తాడా, లేకపోతే ఏంటి పరిస్థితులు రకరకాల.
సాధారణ ఎమ్మెల్యే కూడా క్వశ్చన్ చేసే రైట్ ఉంది అసెంబ్లీలో, లేదంటారా?
ఓకే ఓకే మేడం, కాదని అంటలేదు, కానీ ఆయన మనస్తత్వానికి ఆయన మనస్తత్వానికి చూడండి, chandrababu నాయుడు గారిని అసెంబ్లీలో తిడితే ఆయన వికేకలో పక్కపక్కలో వెర్రి నవ్వులు, ఎవరైనా ఎవరైనా గట్టిగా chandrababu వాళ్ళ మందలించినటువంటి పరిస్థితి, మందలించినటువంటి మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారిది.
ఓకే ఓకే
అటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా వెళ్తాడా లేదా చెప్పి చూడాల్సినటువంటి పరిస్థితి.
భాష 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 భాష
భాష అంత దారుణం అక్కడ ఒక వయసు గౌరవాల్సినటువంటి పరిస్థితి ఉందా?
మీ భాష గాడు ఇవి అన్ని కొంచెం క్లారిటీ అండి ప్లీజ్, ఎందుకంటే మన డిబేట్లో ఆ భాషకు సంబంధించి మనం ముందుకెళ్ళాం. మెయిన్గా నా డిబేట్లో నేను అసలు ముందుకెళ్ళను, మీ అందరికీ చాలా బాగా తెలుసు నా డిబేట్లో అటువంటి భాషను నేను యాక్సెప్ట్ చెయ్యను.
అదే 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 okay okay madam okay madam okay madam. మరి అదే అంటే నేను వయ వయసుకి ఇవ్వలేని గౌరవం ఇవ్వలేనటువంటి పరిస్థితి భాష మాట్లాడారు మేడం.
మీరేమనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారనుకుంటున్నారా?
అటువంటి మాట్లాడేటప్పుడు మీరు ఖచ్చితంగా రారని అనుకుంటున్నాను మేడం,
ఇది కూడా పెద్ద చర్చగానే మారింది ఏపీలో.
ఖచ్చితంగా రారని అనుకుంటున్నాను మేడం. ఎందుకంటే ఆ.